హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంది ఇవాళ వచ్చేసరికి వీడియో అంటే, నేను వచ్చేసరికి ఏడు శనివారాల వ్రతం అనేది చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి ఏంది అంటే ఐదో వారం. ఈ వ్రతానికి సంబంధించి నేను షార్ట్లు అయితే అప్లోడ్ చేస్తూ వచ్చాను, కానీ లాంగ్ వీడియో అయితే మాత్రం తీయలేదనమాట. ఎందుకంటే ఇంక అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చేసరికి లాంగ్ వీడియో తీసేదానికి నాకైతే కుదరలేదు. ఈసారి ఎలాగైనా సరే లాంగ్ వీడియో తీయాలని చెప్పి అయితే లాంగ్ వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఈ సప్త శనివారాల వ్రతానికి వచ్చేసరికి ఏంది విషయం అంటే, నేనైతే ఈ వ్రతం అనేది ఎప్పటి నుంచో చేయాలి అయితే అనుకుంటా ఉన్నాను, కానీ కుదరలేదు. ఫైనల్గా అయితే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఇప్పటికైతే కలిగిందనమాట. ఇప్పటికైతే ఈ వ్రతం చేసుకున్న అదృష్టం నాకైతే కలిగింది. ఇంకా లేట్ చేయకుండా ఏంది అంటే ఈ వ్రతం అనేది స్టార్ట్ చేస్తాను. అది కూడా ఎప్పుడు అంటే, మేమైతే ఈ మధ్య తిరుమల శ్రీవారి సేవకైతే వెళ్ళాం కదా, అక్కడ నుంచి వచ్చిన తర్వాత అయితే ఈ వ్రతం అనేది స్టార్ట్ చేశాను. అక్కడ ఏంటంటే నేనైతే కొంతమందిని అయితే బాగా కనుక్కున్నాను, అలాగే బుక్స్ అనేది తెచ్చుకున్నాను అనమాట. దాన్ని బట్టి నేను ఈ వ్రతం అనేది స్టార్ట్ చేశాను. నాకు వచ్చేసరికి ఏంది అని అంటే వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఎందుకు అని అంటే నేనైతే మాటలో చెప్పలేను, ఎందుకో తెలీదు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచి ఇంత నమ్మకం స్వామివారి మీద అంటే అది చాలా పెద్ద స్టోరీ అనమాట. కానీ నేను చాలా సింపుల్గా అయితే చెప్తాను. నాకు వచ్చేసరికి ఇద్దరు పిల్లలు. ఫస్ట్ వచ్చేసరికి పాప, సెకండ్ వచ్చేసరికి బాబు. నా కొడుకు పుట్టినప్పుడు చాలా ఆరోగ్యంగానే పుట్టాడు అనమాట. కానీ ఏంటంటే కొద్ది రోజులకి వాడు హెల్త్ అనేది బాగాలేకుండా వచ్చింది. మాకు ఇద్దరు పిల్లలు చాలు అని చెప్పి నేను పిల్లలు లేకుండా కూడా ఆపరేషన్ చేయించేసుకున్నాను. వాడికి ఇరవై రోజులు ఉండంగానే వాడు హెల్త్ అయితే చాలా అంటే చాలా సీరియస్ అయిపోయిందనమాట. మేమైతే గూడూరులో చూపించాం, నెల్లూరులో చూపించాం, కానీ ఇక్కడైతే మామూలు కాదని చెప్పారు. నేను ఎందుకని చెప్పి తిరుపతికి అయితే రాశారనమాట. తిరుపతిలో వచ్చేసరికి మనకి రూయా హాస్పిటల్ ఉంది కదా, అక్కడికైతే రాశారు. ఆడికైతే తీసుకెళ్ళాం. అక్కడ డాక్టర్స్ చెక్ చేసి కూడా అన్నీ చెప్పింది ఏంటి అంటే ఆపరేషన్ చేయాలని చెప్పారు. కేవలం నెల రోజులు కూడా కాలేదనమాట నా కొడుకు అప్పుడు. ఆపరేషన్ చేసినా సరే వాళ్ళైతే నమ్మకం అయితే చెప్పలేదనమాట, మీ అదృష్టం అయితే అని చెప్పారు. మాకు ఇంకేం చేయాలో అర్థం కాలేదు. కానీ ఇంక ఏం చేద్దామని చెప్పి అంటే అంతా వెంకటేశ్వర స్వామి మీద భారం అయితే వేసాము. ఎందుకంటే పైన ఆయన ఉన్నాడు, కింద మేము ఉన్నాం కాబట్టి ఇంక అంతా ఆయనే నమ్ముకున్నాం. నా కొడుకు అయితే అప్పుడు దాకా నేను పేరు అనేది కూడా పెట్టలేదు. కానీ అక్కడే మా కొడుకు వచ్చేసరికి వెంకటేశ్వర పేరు కూడా పెట్టాము మేము. కానీ స్వామి దయ వల్ల నా కొడుకు అయితే క్షేమంగా అయితే నాకైతే దక్కాడు. చాలా అంటే చాలా సంతోషం. అప్పటి నుంచి అయితే నేను స్వామివారిని నమ్మడం స్టార్ట్ చేశాను. డాక్టర్స్ కూడా అయితే ఆశ్చర్యపోయారనమాట. ఎందుకు అని అంటే డాక్టర్స్ మీకు ధైర్యం చెప్పడం కోసం మేమైతే అలా చెప్పామమ్మా, మాకు కూడా అయితే పూర్తిగా అయితే నమ్మకం లేదు, కానీ మీ అదృష్టం చాలా అంటే చాలా బాగుంది, ఆ వెంకటేశ్వర స్వామి మీ అందున్నాడు అని అయితే చెప్పారు. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించేసింది. అప్పటి నుంచి నేను ఇంకా పూర్తిగా వెంకటేశ్వర స్వామిని నమ్మడం అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇది జరిగి కూడా దాదాపు ఇరవై సంవత్సరాలు అయితే కావస్తుంది. ఈ వ్రతం అనేది కూడా నేనైతే ఒక ఐదు సంవత్సరాల నుంచి అయితే చేయాలి చేయాలి అయితే అనుకుంటా ఉన్నాను, కానీ కుదరలేదనమాట. ఎందుకైనా సరే ఆయన అనుగ్రహం అనేది ఉండాలి కదా. కానీ నేను వీడియో తీస్తూ ఉంటే కరెంట్ అనేది పోయింది.
ఇంకా ఈ వ్రతం విషయానికి వస్తే నేనైతే ముందు రోజు అయితే ఏం చేసుకోనండి. ఎందుకనంటే ముందు రోజు వచ్చేసరికి శుక్రవారం కదా, నేను అందుకనైతే క్లీనింగ్ అనేది అయితే ఏం చేయను. అంతా వచ్చేసరికి శనివారం ఉదయాన్నే అయితే లేసి అప్పటి నుంచే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇలాంటి వ్రతాలప్పుడు పండగలప్పుడు ఇంట్లో ఎవరైనా సరే హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే బాగుండు అయితే అనిపిస్తుంది. కానీ ఏంది అని అంటే నా కూతురు అనేది ఉంటే నాకైతే హెల్ప్ చేస్తుంది, కానీ తను హాస్టల్లో ఉంది కాబట్టి ఇంక నేనే చేసుకోవాలి తప్పదని. నేను కరెంట్ అయితే ఇప్పుడు అలా రాదైతే చెప్పారు, ఏదో రిపేర్ అంటే అదైతే రిపేర్ చేస్తున్నారు, ఇప్పుడు అలా రాదు అని చెప్పారు. ఇంక ఎందుకని చెప్పి మా ఆయన అయితే ఒక లైట్ ఉంటే ఆ లైట్ అయితే బిగించాడు, దానికోసం కొంచెం వెలుతురు అయితే వస్తుంది. ఇంకా నేనైతే అన్నీ అయితే దేవుని రూమ్లోకి అయితే తెచ్చి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఆడే పెట్టుకుని కూర్చొని అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి అన్నీ అయితే సర్దుకుంటా ఉన్నాను. నేను ఈ వ్రతం చేసేటప్పుడు ముందు రోజు అయితే ఏం చేసుకోనని చెప్పాను కదా, ఉదయాన్నే అయితే ఏకజామున మూడున్నరకి అలా అయితే లేస్తాను. ఇంకా లేచి ఇంకా అన్ని పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. దేవుని ప్రసాదాలు మధ్యాహ్నానికి మా ఆయనకి నా కొడుక్కి అన్నం మొత్తం అయితే రెడీ అయ్యేసరికి తొమ్మిది అయితే అయిపోద్ది అనమాట. తొమ్మిది గంటల నుంచి పూజ రూమ్లో అయితే కూర్చుంటాను. ఇంకా ఎట్లేదన్నా ఇవన్నీ సర్దుకునేసరికి అన్నీ రెడీ చేసుకునేసరికి ఒక గంట టైం అయితే ఈజీగా పట్టుద్ది. పది గంటల నుంచి అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తానమాట. ఎట్లేదైనా సరే ఒక పన్నెండు లోపల అయితే పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోతుంది. ముఖ్యంగా ఒక డౌట్ ఏంది అని అంటే కలసం అనమాట. కలసం అనేది కొంతమందికి ఆచారం ఉంటుంది, కొంతమందికి ఆచారం ఉండదనమాట. కలసం లేకుండా సరే ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది చేసుకోవచ్చు. నేను వచ్చేసరికి కూడా మా పెద్దవాళ్ళని అయితే అడిగాను, మనకి కలసం పెట్టుకునే ఆచారం ఉందా లేదా అని. వాళ్ళు చెప్పింది ఏంటి అంటే మామూలుగా మేము దేవుడి కాడ దీపం అనేది వెలిగించి దండం పెట్టుకుంటాం, పూజలు అలాంటివి మేము అప్పట్లో అయితే ఏం చేయలేదు, అందుకనే కలసం అనేది ఎప్పుడు మేము పెట్టలేదు అయితే చెప్పారు. కానీ నాకెందుకో ఈసారి కలసం అనేది పెట్టుకోవాలని అయితే అనిపించింది అనమాట. ఏమైతే అది అయిందని అంత వెంకటేశ్వర స్వామి మీద భారం అయితే వేసి ఫస్ట్ వారం నుంచే నేను కలసం అనేది పెట్టుకుంటున్నాను. ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల అంతా బాగానే ఉంది. అలాగే వచ్చేసరికి ఇంకోటి ఏంది అంటే ముడుపు అనమాట. నేను ఫస్ట్ వారమే ముడుపు అనేది కూడా కట్టుకున్నాను అనమాట. మన కోరికలు ఏమన్నా ఉన్నా సరే ఆ కోరికలు ఒక ముడుపులా కట్టి దాన్ని అయితే ఏడు వారాలు స్వామి దగ్గర పెట్టి పూజ చేసి తర్వాత అయితే తిరుమల వెళ్ళినప్పుడు స్వామివారి ఉండీలు అయితే వేసేయాలి. ఈ వ్రతం స్టార్ట్ చేసి ఐదు వారాలు అయితే అవుతుంది కదా, నేను అనుకున్న కోరిక ఏమన్నా నెరవేరిందా లేదా, ఆ సూచనలు ఏమైనా కనిపిస్తున్నాయా లేదా అనేది డౌట్ రావచ్చు అనమాట చాలామందికి. నాకైతే మాత్రం చాలా వరకు మంచిగానే అనిపిస్తుంది అనమాట ఈ వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత. ఇంతకీ నేనేం కోరిక కోరుకొని ఈ వ్రతాన్ని స్టార్ట్ చేశాను ఏంటి అనేది కూడా అయితే నేను ముందు ముందు అయితే మీకైతే షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి ఈ పూజకు సంబంధించి వివరాలు అయితే చెప్తానమాట. ముందుగా మనం లేవంగానే కొంతమంది ముందు రోజే చేసేసుకుంటారు, కొంతమంది ఏంటంటే ఆ రోజు ఉదయాన్నే స్టార్ట్ చేస్తారనమాట. నేనైతే ఉదయాన్నే స్టార్ట్ చేసుకుంటాను. ఉదయాన్నే లేవంగానే ముందు వాకిలు ఊడ్చి ముగ్గు అయితే పెట్టి రంగులు అయితే పెట్టేసుకుంటాను. తర్వాత బెడ్షీట్లు మ్యాట్లు మొత్తం అయితే నీళ్ళు తీసి పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసరికి స్నానం అయితే చేసేస్తాను అనమాట.
తలస్నానం చేసిన తర్వాత ఇల్లు అయితే నీట్గా తుడిచేసుకొని తర్వాత దేవుడి కాడ సామాన్ అయితే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత దేవునికి సంబంధించి ప్రసాదాలు మనం ఏమేమి చేయాలి ఏమి అనుకుంటున్నాం అంటే ప్రసాదాలు మొత్తం అయితే రెడీ చేసేసుకుంటాను. తర్వాత మధ్యాహ్నానికి వంట కూడా అయితే చేసేస్తాను. అలాగే మనం పిండి దీపాలు పెట్టాలి కదా, ఆ పిండి కూడా అయితే అంతా పట్టించేసుకొని కలిపి పక్కన పెట్టేస్తాను అనమాట. అలాగే దేవుడికి తులసి మాల పూలమాల వేస్తాం కదా, అదైతే వెళ్ళి తులసాకులు అయితే కోసుకొచ్చి తులసి మాలలు కూడా కట్టి పెట్టుకుంటాను. అలాగే పూలు పూలతో కూడా అయితే మాలలాగా అల్లి కట్టి పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయినట్టుకి ఎట్లయితేనా సరే తొమ్మిది అయిపోద్ది అనమాట ఉదయాన్నే. ఇంకా తొమ్మిది కాడ నుంచి దేవుడి పూజకు సంబంధించి ఏమేమి కావాలి అనేది మొత్తం అయితే దేవుడి రూమ్లోకి అయితే కూర్చోపెట్టుకొని ఆడైతే కూర్చొని నీట్గా అయితే అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి అయితే రెడీ చేసుకుంటూ అయితే ఉంటాను. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా, చుట్టూ అయితే అన్నీ పెట్టుకుని పక్క మధ్యలో అయితే నేను కూర్చో ఉంటాను. ముందుగా వచ్చేసరికి ఏంది అంటే మనం దేవుడికి పీఠం అనేది వేస్తాం కదా, దాని కింద అయితే మనం శుభ్రంగా తుడిచిపెట్టుకుంటాం కదా. తర్వాత పసుపు వేసి కొద్దిగా అయితే మనం అలుక్కోవాలి దాన్ని. తర్వాత అలాగే మనం పీటలు తెచ్చుకుంటాం కదా, పీటలకు కూడా పసుపు అనేది వేసి అలికి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత వాటి మీద మనం పిండి ముగ్గు అనేది వేసుకోవాలన్నమాట. ఇందాక మనం బియ్యం పట్టించుకుంటాం కదా పిండి దీపాలకని, ఆ పిండితోనే మనం ముగ్గు అనేది వేసుకోవాలి. మామూలుగా ముగ్గు పిండితో అనేది మనం ముగ్గు అనేది వేయకూడదు. ఆ పిండితోనే మనం ముగ్గులాగా వేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం పీఠం రెడీ చేసుకున్న తర్వాత ఆ పీఠం మీద వచ్చేసరికి ఎల్లో కలర్లో ఒక జాకెట్ ముక్క అనేది పరుచుకోవాలన్నమాట. మనం వెంకటేశ్వర స్వామి పటం పెడతాం కదా, అక్కడ వచ్చేసరికి కొద్దిగా బియ్యం వేసి దాని మీద కొంచెం పసుపు కుంకుమ అనేది వేసి మనం పటం అనేది పెట్టాలి. అలాగే కలసం పెడతాం కదా, కలసం కింద కూడా మనం కొద్దిగా బియ్యం పసుపు కుంకుమ అనేది కలసం అనేది కూడా పెట్టాలన్నమాట. ముఖ్యంగా వచ్చేసరికి ఏంది అంటే తులసి మాల. తులసి మాలగా ఆకు ఎక్కువగా ఉండి మాల కట్టుకుంటే ఇబ్బంది లేదు. మాల లేదనుకున్నప్పుడు తులసి ఆకు కొద్దిగా అయినా సరే ఎత్తుకొచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టాలన్నమాట. తులసి ఆకు మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెంటు. అలాగే వచ్చేసరికి వినాయకుడు అనమాట. మనం వ్రతం చేస్తున్నాం కాబట్టి వినాయక పూజ కంపల్సరీ చేయాలి. అందుకోసం వచ్చేసరికి పసుపు ముద్దతో వినాయకుడిని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక చెమ్ములోకి వచ్చి నీళ్ళు అనమాట. అలాగే దీపారాధన కుందిన్లు అనేవి రెండు అనేది తీసుకోవాలి. రెండు ఏంటంటే ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి పెట్టుకోవాలి. అలాగే ప్రతిదానికి మనం గంధం కుంకుమ బొట్టు అనేది కంపల్సరీ పెట్టాలన్నమాట. ఈ వ్రతం చేసేటప్పుడు భర్త ఉన్నా సరే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేసుకోవచ్చు. అలాగే పిల్లలు ఉన్నా సరే పిల్లలను కూడా కూర్చోబెట్టి చేస్తే ఇంకా చాలా మంచిది. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి నేనైతే అన్నీ అయితే దేవుడి దగ్గర అయితే సర్దుకుంటా ఉన్నాను. నేనైతే ముడుపు కట్టానని చెప్పాను కదా, ఆ ముడుపు కూడా అయితే తీసుకెళ్ళి దేవుడి దగ్గర అయితే పెడతా ఉన్నాను. అలాగే మనం రెడీ చేసుకున్న ప్రసాదాలు అయితే ప్రసాదాలు అన్నీ కూడా తీసుకెళ్ళి పెడతా ఉన్నాను. ప్రసాదాలు ఇవాళ వచ్చేసరికి ఏమేం చేశానంటే కేసరి, అలాగే నువ్వుల లడ్డులు అనమాట. శనీశ్వరుడికి చాలా ఇష్టమైనట్టు కదా నువ్వుల లడ్డులు. ఆ నువ్వుల లడ్డులు అనేది కూడా ఏడు అనేది చేయాలి. అలాగే పానకం, వడపప్పు, చలిమిడి ఇవైతే ప్రసాదాలు అయితే చేశాను ఇవాళ వచ్చేసరికి.
ఒక్క విషయం అయితే చెప్తాను, మన స్తోమతకు మించి అయితే చేయకూడదు. మన స్తోమత ఉన్నా సరే తక్కువైతే చేయకూడదు అనమాట స్వామివారికి.
ఇక పిండి దీపాలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ పిండి వచ్చేసరికి మనకి మనం ముద్దలు చేసి దీపంలా వెలిగించేటప్పుడు అవి పగలకుండా నూనె కారకుండా ఉండాలి అని అంటే మనం పిండి కలిపేటప్పుడు ఒక అర్ధగంట ముందుగా కలిపెట్టేసుకున్నాము అంటే మనకి దీపాలు అనేటివి మనకి పగలకుండా అయితే వస్తాయన్నమాట. ఆ పిండిలో మనం ఏమేమి వేసి కలిపితే మనకి బాగా వస్తాయి అనేది కూడా అయితే నేనైతే చెప్తాను. ఇందులో వచ్చేసరికి మనం పిండి కలుపుకునేటప్పుడు ఒక అరటిపండు, పాలు, అలాగే బెల్లం పొడి ఇవి మూడు వేసి మనం కొంచెం స్మూత్గా అయితే కలిపి ఒక అర్ధగంట సేపు అయితే పక్కన పెట్టేసామంటే ఆ పిండి అనేది బాగా నానిపోద్ది అనమాట. తర్వాత మనకి మనం ముద్దలు చేసినప్పుడు మనం దీపంలో చేసేటప్పుడు ఏంటంటే అవి పగలకుండా బాగా వస్తాయి. ఇప్పుడైతే ముద్దలు చేసి పక్కన పెట్టేశాను. ఇంక వచ్చేసరికి తమలపాకులు అనమాట. ఈ తమలపాకులు చాలా ఇంపార్టెంట్. ప్రతి తమలపాకుకి ఏంటంటే గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి పక్కన అయితే పెట్టుకుంటున్నాను. వరుసగా ఏడు అనేది తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇవి వచ్చేసరికి మనం ఈ ముద్దల్ని పిండి ముద్దల్ని ప్రమిదలుగా అయితే చేసుకోవాలి.
ఏడు ప్రమిదల్ని రెడీ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ప్రమిదలకు వచ్చేసరికి మనం నామం అనేది పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక్కొక్క తమలపాకు మీద ఒక్కొక్క ప్రమిద అనేది పెట్టుకోవాలి. అలాగే ఏడు ప్రమిదల్లో ఒక్కొక్క దాంట్లో ఒత్తులు వచ్చేసరికి ఏడు ఏడు లెక్కనైతే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్క ప్రమిదలో వచ్చేసరికి ఏడు ఒత్తులు లెక్కనైతే వేసుకోవాలి. అలాగే ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో వెలిగించుకోవచ్చు, లేదా నువ్వుల నూనెతోనైతే వెలిగించుకోవాలి. నేను వచ్చేసరికి ఐదు వారాలు ఆవు నెయ్యితోనే వెలిగిస్తున్నాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఈ శనివారాల వ్రతం ఎప్పుడైనా చేశారా? చేస్తే మీకు ఎలాంటి ఫలితం కలిగిందో లేదో అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నేను అనుకున్న కోరిక నెరవేరిందా లేదా అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అయితే చెప్తాను. ఇప్పుడు దాకా నేను రెడీ చేసిన దాంట్లో ఏమన్నా పొరపాట్లు ఉన్నాయా లేవా అనేది ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ అనేది చేయండి. ఏమన్నా తప్పుగా అనిపిస్తే తప్పకుండా అయితే సర్దిద్దుకుంటాను అనమాట. ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన దాని ప్రకారం అయితే నేనైతే చేస్తూ ఉన్నాను.
ఈ సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేయనట్టు కూడా నాకు చాలా కారణాలే ఉన్నాయన్నమాట. ఆ కారణాలు ఏంటో అనేది కూడా చెప్తాను. నేను అనుకున్న కోరికలు అయితే కొన్ని అయితే నాకైతే కొంచెం బెటర్గా అనిపిస్తుంది అనమాట ఈ వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత. చూద్దాం ఏడు శనివారాల వ్రతం పూర్తయ్యేసరికి నా కోరిక ఫలిస్తుందో లేదో. ఫైనల్గా అయితే ఇలా అయితే రెడీ చేశాను. ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసాను అనమాట. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసిన వీడియో చూస్తున్నారు కదా. ఓకే, మరి ఇంకా అందరికీ బాయ్. ఇది మొత్తం ఎలా అనిపించిందో ఏంటో అనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.